హాయ్ స్పిరిచువల్ సీకర్స్, నేను ఇంతకుముందు చెప్పినట్లనే చాలా మంది శ్రీశైలంకి వచ్చేసి శివయ్యని దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. చాలా టెంపుల్స్ ఉన్నాయి, చాలా చాలా మంది కవర్ చేయడం లేదని చెప్పాను కదా. అందులో ఒక స్పెషల్ టెంపుల్ ఇది వచ్చేసి పంచముఖ శివాలయం. ఇది పంచముఖ శివాలయం ఎందుకంటారు అనేది నేను నెక్స్ట్ మీకు విగ్రహం చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పంచముఖ శివాలయంకి రావాలంటే మీరు ఇక్కడ మల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది కదా, అది పెట్టుకున్నా సరిపోతుంది. మీరు గూగుల్ మ్యాప్ నుంచి పంచముఖ శివాలయం అని కొడితే కూడా మీకు ఈ లొకేషన్కి డైరెక్ట్ తీసుకొచ్చేస్తుంది. ఈ పంచముఖ శివాలయం ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడు జరిగింది ఫస్ట్ హిస్టరీ కదా. ఈ పంచముఖ శివాలయం వచ్చేసి 5 ముఖాలతో శివుడు ఉన్నాడు కదా, ఇది రావణాసురుడు కూడా పూజ చేసిన శివలింగం అని చెప్పేసి ప్రతిష్ఠ హిస్టరీ. ఇక్కడ ఉన్న చరిత్ర ఆధారంగా, ఇక్కడున్న శాసన ఆధారంగా తెలిసిన విషయం ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ రావణాసురుడు పూజ చేసిన శివాలయం అని చెప్పేసి అన్నారు. ఇది కొంతమంది వచ్చేసి స్వయంభూ అంటారు, కొంతమంది వచ్చేసి శివారాధన చేయడం కోసం అప్పుడెప్పుడో నిర్మించిన శివాలయం అని చెప్పేసి అని అంటారు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు famous కావడానికి కారణం మాత్రం 40-50 సంవత్సరాల నుంచి చాలా famous అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ వచ్చిన శివుడిని దర్శించుకున్న వాళ్ళు, ఈ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా వచ్చి ఈ శివాలయం దర్శనం చేసుకుంటారు. ఈ శివాలయం ఒక విశిష్టత చాలా ఉంది. ఈ శివుణ్ణి ఈక్వల్గా dattatreya స్వామితో పాటు సమానంగా కొలుస్తారు అనమాట. ఎందుకు కొలుస్తారు అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ టెంపుల్లో ఉన్న విశిష్టతను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను, రండి. కమా. ఇక్కడ మీకు శివాలయంలో చూస్తే ఇక్కడ దార ఎప్పుడు నీరు కారుతూనే ఉంటుంది. ఈ దార అసలు ఆగదు. ఈ దారతోనే ఇక్కడ టెంపుల్ ప్రిన్సెస్ కానీ ఇక్కడ అవసరాలకు కానీ తీరిపోయేంత వాటర్ వస్తుంటది. ఎండాకాలం కూడా అయిపోదు. ఇది వచ్చేసి ఈ యొక్క కోనేరు, చిన్న కోనేరుని వచ్చేసి త్రిమూర్తి దార అని అంటారు అనమాట. ఈ త్రిమూర్తి దార అని ఎందుకంటారో ఇక్కడ చూడండి, మీకు లింక్ ఉంది కదా, ఇక్కడ ఈ లింక్ని నేను మళ్ళీ మీకు కనెక్టివిటీ ఇస్తాను, రండి. లోపల చూసుకుంటే ఇక్కడ మన టెంపుల్ మీకు చెప్పాను కదా, ఈయన dattatreya తో సమానంగా కొలుస్తారు అనడానికి. ఇక్కడ మనం ఎంట్రీ ఇచ్చినట్టయితే ఇక్కడ నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, స్కంద మహారాజా. ఓకే, ఇక్కడ మీరు చూస్తే శివయ్యని dattatreya, దత్త శివ లేదా బ్రహ్మశివ, బ్రహ్మశివలింగం అని ఎందుకంటారంటే 5 ముఖాలతో ఉన్నాడు చూడండి. ఇక్కడ మొదటి ముఖం ఒకటి, రెండో ముఖం, మూడో ముఖం, నాలుగో ముఖం, ఐదో ముఖం పైన ఉంటుంది కదా, మీకు ఇక్కడ ఏమీ కనపడదు. ఈ ఐదో ముఖం చాలా విశిష్టతతో కూడుకున్నది.
ఎందుకు ఐదో ముఖం విశిష్టత కూడుకున్నదంటే, ఇది మనం రోజు అంటే మనం సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని ఏ రోజు అభిషేకం చేస్తే ఆ రోజు ఆ రూపం తీసుకుంటుంది ఇది. అంటే సపోజ్ ఈ రోజు మనం ఒక విష్తో వచ్చాము, పాలతో అభిషేకం చేస్తే అక్కడ బిల్వాకారం వచ్చింది. ఒకరోజు పాలతో అభిషేకం చేస్తే చంద్రాకారం, అర్ధచంద్రాకారం, ఇంకో రోజు వచ్చేసి శివలింగ ఆకారంతో వచ్చింది, ఇంకోసారి ఓంకారం కనపడింది అని అంటారు అనమాట. అంత విశిష్టత శివలింగం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. 5 ముఖాలు, 1, 2, 3, 4, 4 ముఖాలు చూడండి. బాణమట్టం కూడా స్వయంగా శివలింగంతో పాటే వచ్చిందనమాట. అంటే పార్వతీమాత కొలువైంది అన్నట్టు అనమాట. ఇది నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ dattatreya స్వామి ఎందుకన్నాడంటే dattatreya పంచముఖాలతో ఉంటుంది. dattatreya స్వామి ఒక శక్తి ఎందుకు వస్తుంది అని అంటే, ఈయనతో పాటు ఇక్కడ మీరు చూస్తే దీన్ని విష్ణులింగం అంటారు. ఓకే, ఇది శివలింగం అని అంటారు అనమాట. అందుకని విష్ణులింగం, శివలింగం, బ్రహ్మలింగం మూడు కలిసిన దగ్గర dattatreya స్వామి ఖచ్చితంగా ఉంటారు అనమాట. ఇప్పుడు మీకు ఇంతకుముందు కోనేరుకు దారి చూపించాను కదా, ఈ మూడు శివలింగాలు కలుస్తూ ఇక్కడ కోనేరుకి కనెక్టివిటీ ఉంది. అందుకే దీన్ని త్రిమూర్తి దార అని చెప్పేసి ఇక్కడ అంటారు అనమాట. ఈ శివాలయాన్ని ఇంకో చూసుకుంటున్న అతని ఒక విశిష్టత ఏంటంటే, ఆయన aghora దీక్ష తీసుకున్నారన్నమాట. ఆయన aghora దీక్ష తీసుకుని కూడా 3 సంవత్సరాలు అయింది. ఆయన స్వయంగా ఈ గుడిని పరిరక్షిస్తూ ఈ బాగోగులు చూసుకుంటూ ఉంటారు అనమాట. వాళ్ళ గురువుగారు ఆజ్ఞానుసారంగా ఇక్కడ ఆయన మంత్రజపం చేసుకుంటూ ఈ గుడిని చూసుకుంటూ ఉంటున్నారు అనమాట. ఇది ఈ శివాలయము, ఈ పంచముఖ శివాలయం యొక్క విశిష్టత ఇది. ఇంకొక విశిష్టత ఈ శివాలయం వచ్చేసేసి సుబ్రహ్మణ్య స్వామి. చాలా మంది ఇక్కడ చాలా మంది అంటుంటారు నాగదోషాలు ఉన్నాయి, లేదా పిల్లలు కావట్లేదు, పెళ్లి కావట్లేదు, చాలా చాలా రోజుల తర్వాత అంటారు. వాళ్ళు ప్రాణప్రతిష్ఠ తీసుకొచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. మీకు బయట కూడా టెంపుల్ బయట కూడా నేను చూపిస్తాను. ఓకే, పంచముఖ శివాలయం చూడండి, చాలా అద్భుతం అనమాట ఇది. ఇది పంచముఖ శివాలయం మీకు ఆల్రెడీ చెప్పినాను కదా, ఇంకొకసారి చెప్తాను చూడండి. మల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర కొట్టండి, అక్కడ నుంచి ఎదురుగానే మీకు పంచముఖ శివాలయం కనిపిస్తుంది. ఈ పంచముఖ శివాలయం ఒక విశేషం మీకు ఆల్రెడీ చెప్పున్నాను. పంచముఖాలతో ఉన్నారు. 5 ముఖాలతో మన శివయ్య ఎట్లా ఉన్నారో 5 ముఖాలతో ఆవిర్భవించిన శివలింగం. నాకు తెలిసినంత వరకు ఒకటి కాశీలో నేను చూశాను పంచముఖ శివాలయం. తర్వాత నేను ఇక్కడే పంచముఖాలతో ఇంత నీట్గా ఉన్న శివాలయం చూస్తున్నాను. అంటే మోడర్న్ చాలా ఉన్నాయి పంచముఖాలతో శివాలయం, కానీ ఎప్పుడో త్రేతాయుగంలో ఆయన చెప్పినట్టుగా ఆ టైంలో ఉన్న ఎస్టాబ్లిష్మెంట్తో ఉన్న శివలింగాలు అయితే నాకు తెలిసినంత వరకు కాశీలో ఒకటి చూశాను, పంచముఖాలతో శివాలయం, ఇది ఒకటి. మీకు ఇట్లాంటి ఎక్సైటింగ్ కానీ, అంటే మీకు తెలిసినంత వరకు ఇట్లాంటి కొత్త టెంపుల్స్ కానీ ఏదైనా కానీ మీకు ఎదురుపడితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇట్లాంటి ఎక్స్క్లూజివ్గా ఉండే అంటే స్పెషల్ టెంపుల్స్ కానీ పాత టెంపుల్స్ కానీ మీకు తెలిసింటే దయచేసి నాకు సజెషన్స్ ఇవ్వండి, కామెంట్స్ చేయండి. ఒకవేళ మీకు ఈ అడ్రస్ ఫైండ్ చేయలేకపోతే దయచేసి నా కామెంట్లో పింక్ చేయండి, నేను మీకు అడ్రస్ గైడ్ చేస్తాను. Okay, thank you.